అరుణాచల శివం, కరుణాచల శివం. మేము అరుణాచల దాసులం, మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. రెండు రోజుల క్రితము పహల్గామ్‌లో జరిగిన మన భారతదేశం పైన జరిగిన ముష్కరుల యొక్క దుర్మార్గపు దుశ్చర్యని శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ తరపున పూర్తిగా ఖండిస్తున్నాము. దాన్ని ఆ దుశ్చర్య దుర్మార్గపు కార్యక్రమంలో మన భారతీయులు ముప్పై మంది దాకా అసువులు బాశారు. వారందరికీ కూడా శ్రీ అభిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో సంపూర్ణ సద్గతి పొందాలని వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ, అందరూ నిశ్చింతగా ధైర్యంగా ఉండండి. గౌరవనీయులు మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీజీ గారు చాలా అద్భుతంగా ప్రపంచం కూడా ఆశ్చర్యపడే విధముగా సమాధానం ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారు. నూట నలభై కోట్ల మంది భారతీయులందరూ కూడా వారి నిర్ణయానికి కట్టుబడి ఈ దుర్మార్గపు పనికి వారు ఎలాంటి ప్రతిచర్య ప్రతిఫలాన్ని వారికి ఇస్తారని అనేది అందరూ వెయిట్ చేస్తున్నాము. మీరు ఖచ్చితంగా ఆ దుర్మార్గులకి సరైన గుణపాఠం చెప్తారని చెప్పని ఆశిస్తున్నాము. అందరూ కొంత సంయమనం పాటించండి. ప్రపంచ దేశాలలో ఉన్న శివభక్తులందరూ కూడా ఈ బోర్డర్లో ఉండే త్రివిధ దళాలకు పాకిస్తాను లేదా మిగతా ముష్కర్ల మీద జరిగే యుద్ధంలో వారికి సంపూర్ణ శక్తిని సామర్థ్యతని అందించాలి అని చెప్పని మనమందరం కలిసి ప్రార్థన చేద్దాము. అరుణాచల శివం, కరుణాచల శివం. ఈ దుర్మార్గపు దుశ్చర్యలో అసవులు బాసిన కుటుంబాలన్నిటికీ కూడా అరుణాచల శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ తరపున వారికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.